సో ప్రెసెంట్ మనతో అయితే nature mantra prabhakar గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడి అసలు నేచర్ మంత్ర అంటే ఏంటి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, చూస్తుంటే ఆర్గానిక్గా అండ్ కొత్తగా అనిపిస్తుంది. అసలు ఇది ఊరికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది కదా, అలా సెటప్ చేశారు. ఏంటి సార్ ఇదంతా? నేచర్ మంత్ర అంటే ఏంటి?
నేచర్ మంత్ర అంటే ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, నేచర్ అంటే ఇదే కదా.
ఓకే.
ఈ నేచర్ నుంచి అంటే ఒక అద్భుతాలు చేసేదాన్ని ఇందులో ఉంది కాబట్టి దానికి మంత్ర అని నేచర్ మంత్ర అని పెట్టాము. ఇప్పుడు మనం ప్రతిదీ ఫుడ్ తీసుకుంటాం కదమ్మా. ఇప్పుడు మన సిటీలో ఉన్నాయి మొత్తం రోడ్ల మీద తీసుకుంటాం కదా, ఇక్కడి నుంచే కదా, ఇదే కదా బేస్. ఇక్కడి నుంచే వీటిని కాకపోతే గ్రీన్ చేయరు వాటిని వాటిని మొత్తం ముందు ఆ విత్తనాల దగ్గర నుంచి వాటిని ఉడకబెట్టో లేకపోతే చేసో వాటిని మనం రకరకాల పదార్థాలు చేస్తాం కదా. కానీ ఇది అది కాదు, ఒక నేచర్ నుంచి కాబట్టి ఒక నేచర్ మంత్ర అనేది అనుకున్నాం కాబట్టి నేచర్కి సంబంధించిన ఫుడ్ నుంచి మనం ఈ జబ్బులు అంటే బీపీ, షుగరు, thyroid, ఓవర్ వెయిట్లు ఇవన్నీ లేకుండా చేసేది ఇది.
ఓకే
ఒకటి ఫుడ్ ఇచ్చేది కాదు ఇది.
ఓకే. దీంట్లో ఏమేమి ఉన్నాయి సార్?
మనకి దీంట్లో ఒక పది రకాలు ఉంటాయి.
పది రకాలు. ఏవేవి సార్?
పెసలు ఉంటాయి, బొబ్బర్లు ఉంటాయి, బఠానీలు ఉంటాయి, ఉలవలు ఉంటాయి, గోధుమ ఉంటుంది, మొక్కజొన్న ఉంటుంది.
ఓకే.
ఇట్లా ఒక పది రకాలు ఉంటాయి. ప్రతిరోజు ఒక ఐదు రకాలు మనం ఫాలోవర్స్కి మేము పంపించేది ఉంటుంది.
అదే సార్, నేను విన్నప్పుడు ఏంటంటే నేచర్ మంత్ర నుండి ఫుడ్ మనకి బాక్స్ రూపంలో డెలివరీ ఇంటి వరకు చేస్తున్నారు. అది కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఆరోగ్యకరమైన ఫుడ్ అండ్ టేస్టీగా ఉందంట.
అవును
అంటే జనరల్గా ఆరోగ్యం అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి, కొంచెం టేస్ట్ అటు ఇటు అవుతుందేమో, మనకు నచ్చకుండా ఉంటుందేమో, టేస్ట్ బడ్స్కి సరిపోయేలా ఉంటుందా లేదా అని చెప్పేసి మనకు ఒక డౌట్ ఉంటుంది.
అవును అవును అవునవును అవును
సో ఇది రుచికరంగానే ఎలా చేస్తారు సార్? అంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతారు, అసలు ఏంటి వంట వంట రకరకాలు చేస్తున్నారు కదా.
అవునవును. ఇప్పుడు నిజమే, ఈ గ్రీన్స్ తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఒక మూడు నాలుగు రోజులు. తర్వాత అలవాటు పడినాక టేస్ట్ చాలా బాగుంటాయి. కానీ ముందు వీటిని డైరెక్ట్ ఇవ్వం ఇవ్వం కదా. ఇందులో టేస్ట్ వచ్చేలాగా ఇంకొక టెన్ ఐటమ్స్ కలుస్తాయి దీంట్లో. మళ్ళీ కొబ్బరి కలుస్తుంది, మళ్ళీ దాని తర్వాత కొన్ని స్ప్రౌట్స్ కలుపుతాము, మళ్ళీ కార్న్ కలుస్తుంది. ఇట్లా మొత్తం అంతా మళ్ళీ ఇవి కలుస్తాయి మనకి, నట్స్, సీడ్స్, ఇవన్నీ కలిపేసరికి ఒక దాదాపు ఒక పది నుంచి పదిహేను రకాల వెరైటీస్ ఉంటాయి దీంట్లో. అప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేవరకు మళ్ళీ అంత ఖర్జూరం ఉంటుంది దాంట్లో.
ఓకే. ఆహా,
ఇవన్నీ కలిపేవరకు సూపర్గా ఉంటుంది అసలు.
ఓకే, టేస్ట్ అదిరిపోద్ది.
ఇక టేస్ట్ లేదు అట్లాంటివి ఉండదు, ఇక అదిరిపోద్ది.
సో ఇప్పుడు మనకి ఏమేమి వంటకాలు చేసి చూపిస్తున్నారు సార్?
ఇప్పుడు ఇది డిఫరెంట్. ఇది మేము బ్రేక్ఫాస్ట్ ఇస్తాము. అంటే ఇప్పుడు ఏం లేదమ్మా, ఇప్పుడు ఇది ఒక పూట మేము ఇచ్చేది ఎలా ఉంటుందంటే ఆ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోయిన న్యూట్రిషన్ మొత్తం కంప్లీట్ ఉంటాయి. ఇక మీరు తర్వాత ఏమైనా సరిపోతుంది.
ఆ ఒక్క బాక్స్ తింటే సరిపోతుంది మనకి, ఇంకా వేరే అవసరం లేదు.
ఇప్పుడు మేమేం చేస్తామంటే ఇది ఒకసారి మార్నింగ్ ఇది ఇస్తాం. ఎట్లాగో అంత టేస్ట్ కాదుగా నాన్ వెజ్లో లేకపోతే నాలుగుకి ఉంటాయి కదా అలవాట్లు. ఇది అది కదా.
బయట జంక్ ఫుడ్ తినేసి తినేసి ఇలాంటి ఫుడ్ అంటే కొంచెం అటు ఇటు భయంకరంగా భయం వేస్తూ ఉంటుంది.
అవును అవునవును
ఇలా నా కొత్తగా విన్న వాళ్ళకైతే ఏంటి గడ్డి తినమంటున్నారు, ఇది అంటారు, అది అంటారు, బొబ్బర్లు అంటారు, అవన్నీ పచ్చి పచ్చిగా తినేసరికి మనకి ఏంటంటే వెళ్తుందా లేదా ఈజీగా అనేది.
అవును అవును అవును. అందుకే దానికి రివర్స్లో మన లంచ్ ఏం చేస్తామంటే మొత్తం టోటల్ రివర్స్ అది ఓన్లీ టేస్ట్లకి ఉండేలాగా అది ప్రయత్నం చేస్తాం. అంటే నాన్ వెజ్ ఉండదు, కానీ వెజిటేరియన్లో ఎన్ని టేస్ట్లు ఉంటాయో మొత్తం తీసుకొస్తాం. కాకపోతే ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇప్పుడు మనం రెగ్యులర్ ఫుడ్ ఏం చేస్తామంటే మన బాడీకి నష్టం చేస్తుంది. మేము మధ్యాహ్నం ఇచ్చేది నష్టం చేయదు,
హెల్త్ ఇంకా ప్రోటీన్ ఎక్కువ ఇస్తుంది.
ఎక్కువ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ అంతా సాల్ట్ కానీ చాలా లో సాల్ట్, ఇక సాల్ట్ని కవర్ చేయడానికి పచ్చి అన్నీ కలుపుతాం మళ్ళీ మొత్తం.
ఓకే,
అందువల్ల చాలా వెరైటీ ఉంటుంది. ఇట్లా ఎవరు చేయరు కదా అది, ఎందుకంటే కొంత కాన్సెప్ట్.
అసలు ఎవరు చేయరు సార్ కొత్త కాన్సెప్ట్. అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు ఇది చేయాలని మీకు ఎందుకు అనిపించింది సార్?
అంటే ఇది చేయాలంటే ముందు నేను అసలు ఫార్మర్, అసలు నాకు ఈ బేస్ ఇవంతా ఉంది నాకు.
ఓకే,
ఆ తర్వాత అసలు ఎందుకు దీనికి వచ్చానంటే నేను ఫార్మర్ నుంచి సినిమా ఫీల్డ్, సినిమా ఫీల్డ్ నుంచి మళ్ళీ ఆ కరోనా వైరస్ వచ్చినప్పుడు ఏబిఎన్లో కూడా అప్పుడు ఒక ఇంటర్వ్యూ కూడా జరిగింది. అయితే అక్కడ ఏంటంటే కరోనా వచ్చినప్పుడు ఈ తీసుకున్నప్పుడు ఈ ఫుడ్లో ఉన్నప్పుడు నేను కరోనా వైరస్ నన్ను ఏం చేస్తుంది, ఇప్పుడు మన బాడీ కరెక్ట్ ఉందంటే పవర్ ఉందంటే ఇంత మనిషిని ఇంత వైరస్ ఏం చేస్తుంది అనేది నా రైతుగా ఉన్న నా అనుభవాలు ఉన్నాయి.
ఇమ్యూనిటీ పవర్ అనేది గట్టిగా మంచిగా ఉంటే అంతే.
అది అంత బని మొత్తం ప్రపంచం అంతా భయపడుతుంది, అసలు ఎందుకు భయపడుతున్నారు దీన్ని అని నాకు కావాలని తెచ్చుకొని దాని నుంచి నేను బయటపడి అసలు ఎంత ఈజీగా తగ్గించుకోవచ్చు, అందరు ఇట్లాంటి తీసుకుంటే కరోనా కాదు కదా, ఏ వైరస్ వచ్చినా ఏం ఏం కాదని అట్లా నేను ప్రూవ్ చేశాను. అది గవర్నమెంట్ లెటర్ రాశాను, ఇంకా అది కొంత ముందుకు పోలేదు అది.
ఓకే
అప్పుడు నాకు అనిపించింది నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ తగ్గించుకున్నాను, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ముందు. అప్పుడు మా ఈయన మన వినాయక్ గారు ఒక ఆశ్రమాన్ని తీసుకెళ్ళాడు నన్ను, విపరీతమైన సమస్యలు ఉన్నాయి నాకు.
ఓకే.
అయితే నేను అక్కడ కూడా నేను దానికి వెళ్ళిపోయేవాడిని కాదు, కానీ ఎందుకు వెళ్ళానంటే వాళ్ళు ఒక మాట అన్నారు, ఒకటి కొంచెం రెచ్చగొట్టే మాటనే అన్నారు, అట్లే ఇన్స్పైర్ చేసేది కూడా ఉంది అందులో. ఏంటంటే ఆయన వాళ్ళు ఏమన్నారంటే ఇది తీసుకోవడానికి ఈ ఫుడ్ ఓన్లీ పవన్ కళ్యాణ్ అంత తప్ప సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కడ కూడా సక్సెస్ కారు, వాళ్ళు తినరు, వాళ్ళ అలవాట్లు వేరే ఉంటాయి అని ఆ మాట అన్నారు. ఇక అనేసరికి నాకు అనిపించింది, నేను ఫార్మర్, ఎంత పట్టుదల ఉంటుంది కదా అనేసరికి నేను అనుకున్నా ఇక ఓకే పవన్ కళ్యాణ్ చేసినప్పుడు నేను ఎందుకు చేయలేను, సరే వీళ్ళంతా చేయలేకపోవచ్చు, వాళ్ళు ఎందుకంటే రైతులు కాదు కదా, నేను రైతును కదా, నేను రైతునైనప్పుడు నేను ఎందుకు చేయలేను అని చెప్పి అప్పుడు ఇక నేను అనుకుని డిసైడ్ అయిపోయా.
రైతు అసలే మనకి.
వాళ్ళు ఏం చెప్పారంటే వన్ మంత్ చేయండి మీరు, వన్ మంత్ చెప్తే మీ ప్రాబ్లం చాలా తగ్గుతాయి అని చెప్పారు వాళ్ళు. సరే ఆ రోజు నుంచి మొదలుపెట్టాను ఇంకా.
సార్ ఇప్పుడు హెల్త్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి?
అక్కడ ఒక చిన్న మాట అయితే అక్కడ అక్కడ ఏమైందంటే ఇక మొదలుపెట్టేసరికి నా ఎసిడిటీ అనేది టెన్ డేస్లో కంప్లీట్గా పోయింది. అప్పుడు నా ఇంకా ఈ దీని మీదకి రావటం రావడానికి అదే రీజన్. ఇంకా అక్కడి నుంచి ఇక దీనికి వచ్చాను. వచ్చిన తర్వాత వైరస్ అయిపోయింది. నాకు అప్పుడు అనిపించింది నేను కాదు అందరికీ ఎందుకు జబ్బులు తగ్గకూడదు, ఇది ఇంత అద్భుతమైన ఫుడ్ పెట్టుకొని అని చెప్పి అప్పుడు వచ్చిన ఆలోచన నేచర్ మంత్ర.
ఇప్పుడు ఇంతవరకు తీసుకెళ్ళింది అయితే. ఓకే సార్, అంటే హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇప్పుడు ఎవరెవరు తినొచ్చు, ఎవరెవరు తినకూడదు?
అంతే. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి వంద సంవత్సరాల ఉన్న దాకా తీసుకొచ్చాను, అందరు తినచ్చు.
అందరూ తినొచ్చు హ్యాపీగా. ఓకే
ఎందుకంటే బాడీకి కావాల్సిన ఫుడ్ కదా ఇది, అందువల్ల ఎవరైనా తీసుకోవచ్చు.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఎవరైనా ఎటువంటి అనారోగ్యంతో సమస్యలతో బాధపడుతున్నా కూడా ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే తింటే ఆరోగ్యం అంతా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఈరోజు మనము ఆరోగ్యకరమైన అండ్ రుచికరమైన వంట చూడబోతున్నాం. సార్ నాకైతే చాలా క్యూరియస్గా ఉందని చెప్పాను కదా, వంట ఎలా చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం సార్.
ఓకే Okay.
కిచెన్కి వెళ్ళిపోదాం. Okay, let's go.